Welcome to Tarot Divine Messages dear viewers. ప్రస్తుతం మీ ఆరాని క్లీన్ చేస్తుంది ఏంటి? ప్రస్తుతం మీ ఆరాని క్లీన్ చేస్తుంది ఏంటి? అండ్ మీ ఇంట్లో ఒకరి విషయంలోనండి ఒక పర్సన్ బ్లేమ్ చేయాలనుకుంటున్నారు ఇద్దరిని. ఇంట్లో ఒకరి విషయంలో బ్లేమ్ చేయాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ పర్సన్కి తెలియకుండా ఇంట్లో ఇద్దరిని ఇబ్బంది పెట్టాలని అనుకుంటున్నారు. ఖచ్చితంగా మీ మీ యొక్క ఫ్యూచర్ని అసలు ఆపలేరండి. మిమ్మల్ని క్లెన్స్ చేస్తుంది ఏంటి అంటే మీ సెల్ఫ్ని మీరు చూస్ చేసుకున్నారు, మీ యొక్క లైఫ్ని మీరు చూస్ చేసుకున్నారు. What ever ఏదేమైనా, ఎవరు ఎన్ని చేసినా, ఎవరు ఎన్ని కుట్రలు చేసినా, ఎవరెంత పడి ఏడ్చినా మీ పనిని మీరు చెయ్యాలి అనుకుంటున్నారు. మీకంటూ మీరే సొంతంగా అవకాశాన్ని క్రియేట్ చేసుకున్నారు. That is your aura. అదే మిమ్మల్ని క్లెన్స్ చేస్తుంది ఆటోమేటిక్గా. ప్రతిసారి మిమ్మల్ని మీరు చూస్ చేసుకోవటమే మీ మీకు ఎనర్జీని పెంచుతుంది, హై వైబ్రేషన్లో ఉంచుతుంది, పాజిటివ్ థింగ్స్ని అట్రాక్ట్ చేస్తుంది. Keep going. Double tap చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. త్రీ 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 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.